Hi అందరికీ, వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే నాకు చాలా చాలా స్పెషల్ డే. ఏంటంటే ఈరోజు మా యానివర్సరీ అనమాట. May eighth twenty twenty five. ఇప్పటికీ మా పెళ్ళి అయి త్రీ ఇయర్స్ అవుతుంది. సో నేను జగిత్యాలలో ఉన్నాను, వేణు వచ్చేసి హైదరాబాద్లో ఉన్నాడు. సో Vemulavada టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాము. సో ఇవైతే మేము మా యానివర్సరీకి తీసుకున్న అవుట్ఫిట్స్. రిధి పాపదేమో టాప్, క్రాప్ టాప్, నాదేమో ఈ చుడిదార్ నేను తీసుకున్నాను. శారీస్ అయితే ఈ సమ్మర్లో మెయింటైన్ చేయడం కొంచెం కష్టము. చూడండి, నేను యానివర్సరీ స్పెషల్గా గోరింటాక్ అయితే పెట్టుకున్నాను, కోన్. అండ్ చాలా సటిల్గా మేకప్ వేసుకున్నాను. నాకైతే ఈ మేకప్ లుక్ చాలా చాలా నచ్చింది. మంచిగా నీట్గా కనిపిస్తుంది. సో మనం మ్యాక్ ఫౌండేషన్ వాడితే ఈ ఫినిష్ అయితే వస్తుంది. రిధి పాపకైతే కొంచెము అవుట్ఫిట్స్ ఫ్రాక్ లాగా వేసాను, సో కంఫర్ట్ ఉంటుంది. అండ్ నేను అక్కడి వరకు వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ఒక థర్టీ మినిట్స్ అట్లా పడుతుంది కాబట్టి తర్వాత నేను డ్రెస్ చేంజ్ చేద్దామని. ఇక్కడ ఆద్య అయితే మమ్మీకి హెయిర్ మిస్ట్ కొడుతుంది. సో ఆమెకి చాలా గట్టిగా ఉందని చెప్పి నొక్కొస్తలేదు, మమ్మీకి స్ప్రే చేస్తుంది. అసలు ఎంత బాగుందో స్మెల్. ఇది ఆద్యది, నాకు చాలా నచ్చింది smell. Tea tree hair mist అంట, చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ మా చిన్న పాప కూడా రెడీ అయి కూర్చుంది. సో మా అక్క వాళ్ళ చిన్న పాప అనమాట, మంచిగా హాయ్ బాయ్ చెప్తుంది చిన్నది. చూడండి ఎట్లా చూస్తుందో క్యూట్గా. మార్నింగ్ మార్నింగే లేచి రెడీ అయ్యాము. పిల్లలు కూడా ఎట్లాగో మార్నింగే లేస్తారు కాబట్టి సో తను కూడా రెడీ అయ్యింది పాప. అండ్ మాకు బాయ్ చెప్తుంది ఇప్పుడిప్పుడే బాయ్, అండ్ కొంచెం లైట్గా స్టెప్స్ వేస్తుంది. సో ఫైనల్గా నేనైతే రెడీ అయ్యాను. ఇట్లా సింపుల్గా రెడీ అయ్యాను, ఎందుకంటే సమ్మర్ కాబట్టి మనం ఎక్కువ రెడీ అయితే కూడా స్వెట్టింగ్ వస్తుంది. అండ్ నెక్కి నేను నల్ల పూసలు అయితే నేను తెచ్చుకోలేదు, అత్తమ్మ వాళ్ళ దగ్గరే ఉన్నాయి. అండ్ యూజువల్గా అయితే నేను స్వరోస్కి పెండెంట్ది చైన్ ఎక్కువ వేసుకుంటాను. వెస్ట్రన్ వేర్ పైకైనా ఇట్లా ఏదైనా పార్టీ వేర్కైనా చిన్నగా ఇట్లా స్వరోస్కి పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే బాగుంటుంది. సో ఇది నాకు పెళ్ళి అప్పుడు నా ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇచ్చారు. పెళ్ళప్పుడు కాదు, నా బర్త్డేకి నా ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇచ్చారు. ఇది వన్ ఆఫ్ my favourite, చాలా మంచిగా కనిపిస్తుంది అండ్ సింపుల్గా ఉంటుంది. అండ్ ఎట్లాగో సమ్మర్ కాబట్టి టెంపుల్స్ దర్శనానికి వెళ్తున్నాం కాబట్టి ఎక్కువ హడావిడి ఉండకుండా ఇట్లా సింపుల్గా రెడీ అయ్యాను. కానీ నాకైతే ఈ మేకప్ లుక్ అయితే చాలా బాగా అనిపించింది. ఇక్కడ కొద్దిగా స్పెషల్ ఏంటంటే లైట్గా బ్లష్ బ్లష్ ఆన్ పెట్టుకున్నాను. సో ఇదైతే నా ఫైనల్ లుక్. నాకు ఈ డ్రెస్ ఎంత నచ్చిందో. ఈ డ్రెస్ నేను కరీంనగర్ కమల్స్లో తీసుకున్నాను, చాలా అఫోర్డబుల్ ప్రైస్లో వచ్చింది. అండ్ మంచి అనార్కలి మోడల్ అనమాట. అండ్ ఈ డ్రెస్కి దుపట్టా హైలైట్, యోగ్ పార్ట్ దగ్గర ఇట్లా అంతా గోల్డ్ కలర్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ లాగా వచ్చింది. త్రీ ఫోర్త్ స్లీవ్స్ వచ్చాయి, చాలా బాగుంది. నాకైతే ఈ ప్రైస్కి క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. చిన్నప్పటి నుంచి కమల్స్లో మా మమ్మీ చిన్నప్పుడు తీసుకొస్తుండే, మేము స్కూల్లో ఉన్నప్పుడు కూడా అక్కడ నుంచే తెస్తుండే. దీనికి మెయిన్గా దుపట్టా హైలైట్. సో ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయాము via Kondagattu to Vemulawada. So Jagtial అవుట్స్కర్ట్స్లోకి అయితే వచ్చేసాము. అండ్ ట్రావెలింగ్లో మమ్మీ, నేను, రిధిపాప, డాడీ వస్తున్నాము. రిధిపాపకైతే తర్వాత మార్చుతాను దగ్గర వరకు వెళ్ళిన తర్వాత. మమ్మీది ఆల్మోస్ట్ నాది కొంచెం సేమ్ ఫ్యాబ్రికే.
And mummy sari నా దుప్పట్టా సేమ్ ఉంటుంది అనమాట. మమ్మీది కూడా ఫ్లోరల్ ఉంది, నాది కూడా ఫ్లోరల్ ఉంది. దుప్పట్టాకి మంచి ఫ్లవర్స్ వచ్చాయి, చాలా చాలా మంచిగా అనిపించింది నాకు ఆ ఫ్లవర్స్ వల్ల. అండ్ బార్డర్ లాగా వచ్చింది. అండ్ ఇక్కడైతే నేను హెవీగా ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను, సో that ఇంకా ఎంత రెడీ అవ్వకున్నా పర్లేదు, కొంచెం హెవీగా ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే మనకు మంచిగా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. సో ఇట్లా నేను సింపుల్గా రెడీ అయ్యాను. అండ్ వెళ్ళిపోతున్నాము. రిద్దుకి కూడా నిద్ర వస్తుంది. మార్నింగ్ నేను ఆల్మోస్ట్ నేను సిక్స్ ఓ క్లాక్కి లేచాను. రిద్దు కూడా ఆల్మోస్ట్ ఆ టైంకే లేచింది. కొంచెం స్నానం చేయించిన తర్వాత ఆమెకి కొంచెం డ్రౌజీ డ్రౌజీగా ఉంది. కొన్ని పిక్చర్స్ తీసుకుందాం అనుకున్నాను, but already she sleepy. And కొంచెం సేపు అయిన తర్వాత ఆమె పడుకుంది. Vemulavada వచ్చిన తర్వాత డ్రెస్ మార్చేటప్పుడు లేచింది. సో యాక్చువల్లీ ఈరోజు ప్లాన్ ఏంటంటే, అత్తమ్మ కూడా చాలా డేస్ తర్వాత వస్తుంది కాబట్టి జగిత్యాలకి Vemulavada తో పాటు దారిలో కొండగట్టు టచ్ అవుతుంది మాకు. కొండగట్టుకు వచ్చేసరికి ఏ టైం అయితే తెలియదు, కానీ మేమైతే కొండగట్టు దర్శనం కూడా చేసుకుందాం అనుకుంటున్నాము. అండ్ ధర్మపురి కూడా చాలా రోజుల ఇయర్స్ తర్వాత చూసిందంట, సో మళ్ళీ చూద్దాం అనుకుంటుంది. ఇప్పుడైతే మేము రాజరాజేశ్వర స్వామి దేవస్థానం Vemulavada కైతే వచ్చాము. సో పార్కింగ్ చూసుకొని అండ్ అటువైపు నేను కాల్ చేస్తే వేణు వాళ్ళు కూడా సేమ్ టైంకి రీచ్ అయ్యారు. సో మాకు ఎట్లాగో thirty forty minutes one hour పడుతుంది, వాళ్ళకి త్రీ అవర్స్ పడుతుంది. సో ఫైనల్లీ నేనైతే మీట్ అయ్యాను. హ్యాపీ యానివర్సరీ విషెస్ చెప్తున్నాను ఇక్కడ. అండ్ రిద్దుకి కూడా డ్రెస్ కార్లో మార్చేసాను వచ్చేసిన తర్వాత.
హాయ్ అత్తమ్మ.
సో ఇక్కడ అందరం కలుసుకున్నాము. పార్కింగ్ ప్లేస్ అంటారు కదా, బ్యాక్ సైడ్ నుంచి వస్తుంది. సో స్పెషల్ దర్శనం తీసుకున్నాము, ఎందుకంటే పాపతోటి కుదరదు కాబట్టి. కొంచెము ట్రాఫిక్ జనాలు కూడా ఎక్కువనే ఉన్నారు, because summer కాబట్టి అందరూ దర్శనానికి వస్తారు కాబట్టి. సో కొంచెం క్రౌడ్ అయితే ఉంది. That too it's on Thursday అయినా కానీ కూడా ఉంది. సో ఇక్కడ నుంచి అయితే అందరం కలిసి ఫ్యామిలీ మెంబర్స్ మేము పీఈఓ ఆఫీస్లో గ్యాదర్ అయ్యామన్నమాట. సో అక్కడ నుంచి మాకు దర్శనానికి తీసుకెళ్తారు. అయితే టైం చాలా లేట్ అయిపోయింది. Actually ten ten o'clock eleven లోపల వస్తే మనకు మంచిగా గర్భగుడి లోపల దాకా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. సో యాజ్ యూజువల్ మనం ఎప్పుడు ఎట్లాగో లేట్ చేస్తాము, పన్నెండు అయింది పోయేసరికి. సో స్పెషల్ దర్శనం కాస్త బ్రేక్ దర్శనం లాగా అయిపోయింది. అన్నపూజ చేయించుకోవచ్చు, బట్ థౌజండ్ రూపీస్ కడితే అన్నపూజ చేయిస్తారంట. సో ఎట్లాగో మా అంతసేపు అయితే ఉండలేము, వన్ ఓ క్లాక్ వరకు అన్నపూజ కొంచెం టైం పడుతుంది కాబట్టి. సో ఇక్కడైతే బ్రేక్ దర్శనంకి కూడా మేము ఆల్రెడీ మాట్లాడుకున్నాం, మా మామయ్య మాట్లాడాడు కాబట్టి దర్శనం గురించి. సో మేమైతే పీఓ ఆఫీస్లో వెయిట్ చేయమంటే వెయిట్ చేస్తున్నాము. సో మీకు ఇక్కడ ప్లాన్ చూపిస్తున్నాను, Vemulavada టెంపుల్ ప్లాన్ ఉందన్నమాట, కంప్లీట్ ప్లాన్. సో నేను ఇట్లా షార్ట్ మోడ్లో తీసిన కాబట్టి ఇట్లా వర్టికల్గా అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను. అసలు ఎంత బా బాగుంది చూడగానే వీడియో అయితే రికార్డ్ చేశాను. So same as it is గుడి ఎట్లా ఉంటుందో మీ అందరికీ తెలుసు, ప్లాన్ ఉంది. సో మంచిగా అనిపించి షూట్ అయితే చేశాను. సో వెయిట్ చేసిన తర్వాత ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్కి అయితే మళ్ళీ దర్శనానికి తీసుకొని వెళ్ళారు. సో దర్శనం అయితే క్రౌడ్ ఉంది కాబట్టి బ్రేక్ దర్శనంకి కూడా మనకు మధ్యలో జాయిన్ అయిపోతాము. జాయిన్ అయిపోయినాం కాబట్టి దర్శనం కూడా బాగా అయింది. మా అత్తమ్మ కూడా మంచిగా దర్శనం మంచిగా అనిపించింది. చాలాసేపు చూసినాము దేవుణ్ణి.
ఇట్లా జరగండి జరగండి అంటారు కదా గుడిలో, అట్లా అయితే ఏం అనలేరు. ప్రశాంతంగా అయితే అయింది దర్శనము. సో మా గుడ్లకి ఏంటంటే ఆ రోజు మొత్తం ఇట్లా మొత్తం క్లౌడీ క్లౌడీగా, ఎండ లేదు అసలు. జగిత్యాల, కరీంనగర్, Vemulavada ఇవన్నీ ఫుల్ ఎండలు కొట్టే ప్లేస్, బీభత్సంగా ఎండలు ఉన్నాయి. బట్ ఆ రోజు thank God చాలా తక్కువ ఉంది. పాప ఉంది కాబట్టి నాకు కొంచెము మంచిగా అనిపించింది, కొంచెం ఎండ అంత అనిపించలేదు. సో ఇక్కడ దర్శనం చేసుకుని కుంకుమార్చన జరుగుతుంది, అందుకనే కుంకుమ తీసుకొని అక్కడి నుంచి అయితే మళ్ళీ మేము కొండగట్టు బయలుదేరాము. కొండగట్టు త్రీ ఓ క్లాక్కి క్లోజ్ అవుతుందంట టైమింగ్స్. సో హడావిడిగా అయితే వెళ్ళిపోయాము. వన్ అవుతుంది, వన్ ట్వంటీ అట్లా అవుతుంది. సో హాఫ్ అన్ అవర్లో రీచ్ అయిపోయాము. ఫైనల్గా మేము కొండగట్టు అయితే వచ్చాము. అండ్ వీడియో చాలా లెంతీ అవుతుందని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, పార్ట్ టూ కొండగట్టు అండ్ ధర్మపురి దర్శనం అయితే పోస్ట్ చేస్తాను. అయితే వెదర్ చాలా చాలా బాగుంది, మాకైతే సపోర్ట్ చేసింది. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.